అందరికీ నమస్కారం అండి. మరి ప్రోటోకాల్ అంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అంటే ప్రోటోకాల్ అని నాకు కూడా తెలుసు. ఈ సంవత్సరంన్నర కాలంలో అందరూ చెప్పిన విషయమే. మరి దాన్ని ఎందుకు విస్మరించారు అన్నదే point. First of all protocol చట్టం తెలుసుకోండి, అవగాహన లేకుండా మాట్లాడుతున్నాను అని అంటున్నారు. చట్టాన్ని ముందు మీరు తెలుసుకోండి. రూల్గా నేను నేను మొన్న కూడా కౌన్సిల్లో చెప్పాను. నాకు నేను రాజకీయంలో కొత్తగా వచ్చాను. నేను సడన్గా ఇరవై సంవత్సరాలు ఇంట్లో ఉండి ఒకే సంవత్స ఒకేసారి నేను రాజకీయంలోకి వచ్చాను. కాబట్టి నాకు తెలుసుకోవడానికి కొంచెం తెలుసుకునేటానికి టైం పట్టింది. దానికి తోడు తెలుసుకునేటప్పటికి ఇప్పుడు నాకు టైం అయిపోతుందని కూడా మన కౌన్సిల్లో మొత్తం అందరి ముందు కూడా చెప్పాను. కానీ మీరు ముందు తెలుసుకొని మాట్లాడండి. ఎందుకంటే మున్సిపల్ నిధులైతే మీరు ఎవరికి కలెక్టర్గా పెట్టినా ఎవరికి పెట్టినా మున్సిపల్ నిధులైతే ముందు ఫస్ట్ పేరు వచ్చేది చైర్పర్సన్ పేరు వస్తుంది. ఆ తర్వాతే మనం ఎవరినైనా ఇన్వైట్ చేస్తే వా వాళ్ళ పేరు పైన వస్తుంది. తర్వాత కూడా సభాధ్యక్షులుగా నా పేరు వస్తుంది. అలాగే ప్రభుత్వ నిధుల నుంచి ఎవరైనా ఏం తెచ్చినా ఆ ప్ర ఎవరైతే ప్రభుత్వ నిధులు తెస్తారో వాళ్ళు ఎమ్మెల్యే గారి పేర్లు వాళ్ళు ఆ ప్రకారం వస్తుందని ఆ ప్రకారం వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మాకు రాజకీయం తెలియదు తెలియదు కాబట్టి ఫస్ట్ నుంచి కూడా ఇలాగే ప్రోటోకాల్ పాటించకుండా చేస్తున్నారు. మరి మీరెందుకు ప్రోటోకాల్ పాటించలేదు, అప్పుడు పాటించలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అని అడుగుతున్నారు. మరి మీరు ఎందుకు కలెక్టర్ కంప్లైంట్ చేసుకోలేకపోయారు? చేసుకోవచ్చు కదా. ఇప్పుడు అప్పుడు ఆయన చేయలేదు కాబట్టే ప్రోటోకాల్ పాటి పాటిస్తానన్న ఆయన పాటించలేదు కాబట్టే నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పటికీ అప్పుడు త్రిమూర్తులు గారు చేసిన, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చేసిన ప్రోటోకాల్ ప్రకారం ఎందుకు బాత్రూమ్లు అక్కడ రైతు బజార్ దగ్గర బాత్రూమ్ల మీద కూడా చైర్పర్సన్ అని వరప్రకాష్ గారిది పైన పెద్ద పెద్ద అక్షరాలతో వేసుకున్నారు. ఏ మహిళ అంటే అంత లోకువా మీ అందరికీనే? ఇప్పటి వరకు మరి ఎందుకు ఎంత లోకు చేస్తున్నారు? అప్పుడు నా ప్రభుత్వంలోనే కూడా నన్ను లోకు చేశారు, ఇప్పుడు మీ ప్రభుత్వంలో కూడా లోకు చేస్తే మహిళ అంటే మీకు చులకనగా కనిపిస్తుందా లేకపోతే ఏంటి? మీరు కూడా రూల్స్ తెలుసుకొని మాట్లాడండి. రూల్స్ తెలుసుకోకుండా అప్పుడు ప్రభు మిమ్మల్ని నేనేమైనా ఆపేనా? మిమ్మల్ని కలెక్టర్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి ప్రోటోకాల్ లేదని. మే నేనేమైనా ఆపేనా ఏంటి మిమ్మల్ని ఏమైనా? నాకు ఇప్పుడు అవమానం జరిగింది, అప్పుడు జరిగింది, ఇప్పుడు జరిగింది. అందుకనే అప్పుడుది ఇప్పుడుది అన్నీ కలిపి కూడా మీరు కావాలంటే కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చుకొని మొత్తం మార్చేయండి, ఏమి పర్వాలేదు, నాకేమి ఇబ్బంది కూడా లేదు. కాకపోతే ఒక మున్సిపల్ చైర్పర్సన్గా ఫస్ట్ నే మండపేట ఫస్ట్ పర్సన్ నాది. మున్సిపల్ నిధులు ఆమోదించింది నేను. ఇప్పటి వరకు నేను మున్సిపల్ నిధులతో దగ్గర దగ్గర ముప్పై ఐదు కోట్లు రూపాయలు వర్కులు చేయించాను. ప్రతి చోట కూడా అవమానిస్తూనే జరుగుతుంది. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా దీన్ని నేను ఖండిస్తున్నాను ఖచ్చితంగా. అది ఎవరు చేసినా ఏం చేసినా దానికోసం నేను ప్రోటోకాల్ అంటే ప్రోటోకాల్ తెలిసిన మనిషి ఒక అంటే నేను ఎప్పుడూ కూడా ఎమ్మెల్యే గారిని ఏ ఏ మీటింగ్లో కూడా ఆయన నేను ఎప్పుడూ అవమానించలేదు. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళు వాళ్ళు మీరు మీరు చూసుకోండి, కానీ నేను ఏ రోజు కూడా ఎమ్మెల్యే గారిని ఎప్పుడు తప్పు పట్టలేదు. ఆయన నా తండ్రి లాంటి వాళ్ళని ఇప్పటికీ చెప్తున్నాను. ఆయన కూడా నన్ను ఒక కూతురుగానే అందరికీ చెప్తూ ఉంటారు. నాది నాకు చాలా సంతోషకరమైన విషయం, ఆనందం కూడా. దాన్ని అది పక్కన పెడితే నేను ఎప్పుడు ఆయన గౌరవిస్తాను. అలాంటి ఆయన కూడా మరి చైర్పర్సన్గా ఆ పేరు హైలైట్ చేయలేదు అన్నదాని పైగా ఏంటంటే సబ్స్టేషను రూల్గా కౌన్సిల్, మా కౌన్సిల్ ఆ కౌన్సిల్ కాదు, అందరం ముప్పై మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదించి మన మండపేటకి ఎప్పటికీ ప్రజలకి ఇబ్బంది కల కలగకూడదు కదా అని చెప్పేసి అందరం ఆమోదించాం. నేను కౌన్సిల్ అన్నాను కానీ మా కౌన్సిల్ అని అనలేదు. కౌన్సిల్ అందరూ కలిపి ఆమోదించాము. అలాంటప్పుడు లేదంటే ఓ పని చేయండి, మా కౌన్సిలర్లు అందరి పేర్లు అలాగే కోఆప్షన్ మెంబర్లు అందరూ కలిపి ఒక శిలాఫలకం వేసేయండి. నేనేంటంటే ప్రత్యేకించి ఒక నిధులు తీసుకొచ్చారు. నేను కూడా దగ్గర దగ్గర మూడు నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని మున్సిపాలిటీ నుంచి ఇచ్చాము. పద్దెనిమిది లక్షల రూపాయలు రోడ్డు వేయించాము. ఇన్ని చేసిన వాళ్ళను మా పేర్లు ఎందుకు హైలైట్ చేయలేదు అని నిన్న నేను అడిగాను. ప్రోటోకాల్ పాటించాలి ఖచ్చితంగా ఎవరైనా సరే. మీకు నిజంగా ప్రోటోకాల్ పాటించాలి అలా అనుకుంటే కనుక మీరు కూడా కంప్లైంట్ ఇచ్చుకోండి, నాకేం అభ్యంతరం లేదు. మారుతారా అన్నీ మార్చేసి నేనేమి ఈ పదవికి ఊరికే వచ్చేయలేదు. ఎందుకంటే ఎంతో కష్టపడ్డాను. కరోనా టైంలో కూడా ఎంతో కష్టపడి నేను నాకు కరోనా వచ్చి చావు బతుకులకి వెళ్ళి కూడా అయినా మళ్ళీ వచ్చి తిరిగాను. ఆ కష్టాన్ని చూసి జనం నన్ను గెలిపించారు. ఆ జనం గెలిపించబట్టే నేను ఈ రోజున కూర్చున్నాను. ఊరికే ఈజీగా ఇంట్లో కూర్చొని మాట్లాడేయడం కాదు. ప్రతి ఒక్కరూ అంటే మాట్లాడేస్తాం, ఇంట్లో కూర్చొని మాట్లాడతాం, లేదా ఖాళీగా ఉన్నాం కదా అని కామెంట్ చేస్తాము, ఏనో చేస్తారు. నిజంగా ఈ సీట్ సంపాదించడానికి కష్టపడి చూడండి తెలుస్తుంది. అలాంటిది ఇంత కష్టపడి మేము అందరం కలిసి నెగ్గి ఎంతో డెవలప్మెంట్ చేస్తే ఈ రోజున మరి మాకు అంత మాకు దక్కలేదు. అంటే మహిళగా నన్ను చాలా కించపరుస్తున్నారు. అది నా ప్రభుత్వంలో అవ్వచ్చు, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో అవ్వచ్చు, ఏ ప్రభుత్వంలోనైనా మహిళను కించపరచడం అంటే అది నాకు అస్సలు నచ్చలేదు. దీనికోసం నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే నేను కంప్లైంట్ ఇద్దామని నిర్ణయించుకున్నాను. అది మాత్రం ఇవన్నీ మార్చాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఏదైతే సబ్స్టేషన్ ఉందో మా కౌన్సిలర్లు అందరి పేర్లు కలిపి ఒక శిలాఫలకం కూడా వేయించాలని కోరుకుంటున్నాను. దీనికోసమే నేను మాట్లాడాను తప్పించి దీన్ని మళ్ళీ ఏదో రాజకీయంగా మాట్లాడాలి ఏదో అని కాదు. నా గౌరవం నాకు దక్కాలంతే.